తాను సెలవిచ్చిన మొదలు 1000 తరముల వరకు అబ్రహాముతో తాను చేసిన నిబంధనను,
ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకొనును.
వారి సంఖ్య కొద్దిగా నుండెదను, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండెదరు.
కొలువబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకు ఇచ్చెదనని ఆయన సెలవిచ్చెను.
ఆ మాట యాకోబునకు కట్టడగాను, ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగాను కూడదని, నా ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి,
ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను.
దేశం మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను.
వారి కంటే ముందుగా ఆయన ఒకని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను.
వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను.
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధింపబడెను.
రాజు వర్తమానము పంపి అతన్ని విడిపించెను, ప్రజలను ఏలినవాడు అతన్ని విడుదల చేసెను.
ఇష్ట ప్రకారము అతడు తన అధిపతులను ఏలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును,
తన ఇంటికి యజమానునిగాను, తన యావదాస్తి మీద అధికారినిగాను అతన్ని నియమించెను.
ఇజ్రాయేలు ఐగుప్తులోనికి వచ్చెను, యాకోబు హాము దేశమందు పరదేశిగా నుండెను.
ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలం దయచేసెను.
తన ప్రజలను పగ చేయునట్లును, తన సేవకుల ఎడల కుయుక్తిగా నడుచునట్లును ఆయన వారి హృదయములను త్రిప్పెను.
ఆయన తన సేవకుడైన మోషేను, తాను ఏర్పరచుకొనిన అహరోనును పంపెను.
వారు ఐగుప్తీయుల మధ్యను ఆయన సూచక్రియలను, హాము దేశములో మహత్కార్యములను జరిగించిరి.
ఆయన అంధకారము పంపి చీకటి కమ్మజేసెను, వారు ఆయన మాటను ఎదిరింపలేదు.
ఆయన వారి జలములను రక్తములుగా మార్చెను, వారి చేపలను చంపెను.
వారి దేశములో కప్పలు నిండెను, అవి వారి రాజుల గదిలోనికి చొచ్చెను.
ఆయన ఆజ్ఞ ఇయ్యగా జోరీగలు పుట్టెను, వారి ప్రాంతములన్నిటిలోనికి దోమలు వచ్చెను.
ఆయన వారి మీద వడగండ్ల వాన కురిపించెను, వారి దేశములో అగ్నిజ్వాలలు పుట్టించెను.
వారి ద్రాక్ష తీగలను, వారి అంజూరపు చెట్లను పడగొట్టెను, వారి ప్రాంతములందలి వృక్షములకు విరగగొట్టెను.
ఆయన ఆజ్ఞ ఇయ్యగా పెద్ద మిడతలను, లెక్కలేని చీడ పురుగులను వచ్చెను.
అవి వారి దేశపు కూర చెట్లన్నిటినీ, వారి భూమి పంటలను తినివేసెను.
వారి దేశమందలి సమస్త జ్యేష్ఠులను, వారి ప్రథమ సంతానమును ఆయన హతము చేసెను.
అక్కడి నుండి తన జనములను వెండి బంగారముతో ఆయన రప్పించెను. వారి గోత్రములలో నిస్సత్తువ చేత త్రొట్రిల్లు వాడొకడైనను లేకపోయెను.
వారి వలన ఐగుప్తీయులకు భయము పుట్టెను, వారి బయలుదేరినప్పుడు ఐగుప్తీయులు సంతోషించిరి.
వారికి చాటుగా నుండుటకై ఆయన మేఘములను కల్పించెను. రాత్రి వెలుగునిచ్చుటకై అగ్నిని కలుగజేసెను.
వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను. ఆకాశములో నుండి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరచెను.
బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను. ఎడారులలో అవి ఏరులై పారెను.
ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును, తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకొనెను.
ఆయన తన ప్రజలను సంతోషముతోను, తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహధ్వనితోను వెలుపలికి రప్పించెను.
వారు తన కట్టడలను గైకొనునట్లు,
తన ధర్మశాస్త్ర విధులను
ఆచరించునట్లును అన్యజనుల భూములను ఆయన వారికి అప్పగించెను.
జనముల కష్టార్జితమును వారు స్వాధీనపరచుకొనిరి. యెహోవాను స్తుతించుడి.